ఈ రోజు నేను వినాయక చవితి స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చిన మషిన్ మీద చూడండి. Singer 9900Y model latest model machine తీసుకొచ్చిన. ఇది ముందు ఉంది 9900SS ఉంది. ఇప్పుడు ఇది లేటెస్ట్ మోడల్ మషిన్ వచ్చింది. ఇది చూడండి, పైన డిస్ప్లే వచ్చింది. పైన బాడీ కూడా చాలా హై ఉంటుంది చూడండి, దొడ్డు బాడీ హై ఉంటుంది. ప్లస్ మషిన్ ఇది చాలా సైలెంట్ ఉంటుంది, చాలా క్వాలిటీ మంచిగా ఉంటుంది, చాలా స్మూత్ ఉంది మషిన్ ఇది. నేను అమ్మినా చాలా మషిన్ అమ్మినా చాలా మంచి నడుస్తుంది, చాలా మంచి ఇది ఉంది. వీల్స్ చాలా బాగుంది దీనిలో. దీని తర్వాత ఇది నా దగ్గర ఓన్లీ హోల్సేల్ ప్రైస్ ₹23,000 ఉంది. నా వీడియో చూసే వాళ్ళు వస్తే ఇంకా డిస్కౌంట్ చేసి ఇస్తాను నేను. దీనిలో 500 1000 రూపాయలు దాకా డిస్కౌంట్ చేసిస్తాను నేను. దీని తర్వాత ఇది డైసన్ జపాన్ మషిన్, ఇది ₹22,000 ఉంది. దీనిలో కూడా నేను డిస్కౌంట్ చేసిస్తున్నా, 1000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నా. దీనిలో ఇది మ్యాకీ Q1 machine ₹21,000. దీనిలో నీకు ₹1,000 డిస్కౌంట్ ఇస్తున్నా నేను. దీనిలో ఇది Jockey machine 21,500, ₹1,000 discount. Tea soul company 21,500, ₹1,000 discount. ఇది F5 machines ₹23,000. దీనిలో కూడా 1000 రూపాయలు డిస్కౌంట్ నేను ఇస్తున్నా. ఈ ఇప్పుడు వినాయక చవితి స్పెషల్ ఆఫర్ నా దగ్గర నడుస్తుంది. ఇది డిస్కౌంట్ వస్తుంది నా దగ్గర ఓన్లీ 1000 రూపీస్ డిస్కౌంట్ ఇస్తున్నా. ఈ ఆల్ మషిన్ మీద డిస్కౌంట్ వస్తుంది 1000 రూపీస్. ఇది నా దగ్గర అడ్రస్ ఉంది, LB Nagar metro station pillar number 1682 దగ్గర హయత్ నగర్ వెళ్ళి ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది. ఫ్లైఓవర్ స్టార్ట్ అయితే లెఫ్ట్ సైడ్ లో మీకు బాలాజీ స్వీట్ హౌస్ ఉంది. అది గలీకి రావాలా, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లా నాజియా సీవింగ్ మషిన్ ఉంది.